Welcome to PVR News. ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని పల్నాడు జిల్లా డిసిహెచ్ఎస్ డాక్టర్ ప్రసన్న అన్నారు. ఆమె మాచర్ల ప్రభుత్వ వైద్యశాలను అకస్మాత్తుగా తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలు తమ అనారోగ్యాన్ని ప్రారంభం దిశలోనే వైద్యుల వద్దకు వచ్చి వైద్యం చేయించుకోవాలన్నారు. వ్యాధి ముదిరిన తరువాత వైద్యం అందించినా ప్రయోజనం లేని పరిస్థితుల వరకు వెళ్తుందని నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దని ఆమె తెలిపారు. డయాలసిస్ విభాగంలో ప్రస్తుతం 7 బెడ్స్ ఉన్నాయని తెలిపారు. ఇక్కడ రోగుల సంఖ్య కూడా పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ కేపీ చారి, డాక్టర్ లావణ్య, సౌజన్య, పలువురు వైద్యులు పాల్గొన్నారు.
మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రి ఈ ఇంటీరియర్ ప్లేస్ అండి.
ఆ!
కాస్త గిరిజన తండాలు అవి ఎక్కువ ఉన్న ప్లేస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది ఇక్కడికే వస్తుంటారు.
యాహ్!
కాస్త ఇక్కడ ఫ్లోటింగ్ ఏమో ఎక్కువ, అంటే వచ్చేదేమో ఎక్కువను, సర్వీసెస్ ఎక్కువ కావాలి.
సర్వీసెస్ ఎక్కువ కావాలి ఇక్కడ.
తర్వాత మెడిసిన్ కూడా ఎక్కువ కావాలి. మెడిసిన్ స్కేర్సిటీ ఉంటున్నది అనేది.
ఆ! ఆ! లేదు. అలాంటిది ఏదన్నా ఉంటే మా దగ్గర స్కేర్సిటీ అయితే లేదు.
లేదండి, మెడిసిన్ స్కేర్సిటీ అయితే ఖచ్చితంగా లేదు.
ఏదన్నా ఉంటే we can
కాకపోతే ఏంటంటే ఇక్కడ
అంటే నేను అనేది ఏంటంటే
మేము చేస్తాం.
స్పెషాలిటీని బట్టి, మన స్పెషాలిటీ, మనకి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కదా, మన స్పెషాలిటీకి తగ్గట్టు ఇప్పుడు కార్డియాలజీ వింగ్ మనకు లేదు ఫర్ ఎగ్జాంపుల్. కొన్ని మరీ అంటే సూపర్ స్పెషాలిటీ మెడిసిన్ కొన్ని రాకపోవచ్చేమో కానీ.
అంటే ఇప్పుడు కార్డియాలజీ వింగ్ వరకు మనం ఏం చేస్తామంటే, స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు మనం 40,000 ఇంజెక్షను, స్టెమీ ఇంజెక్షన్ ఇచ్చి పేషెంట్ని మనం సెటిల్ చేసి హయ్యర్ సెంటర్స్కి పంపిస్తున్నాం. ఇంతకుముందు అది లేక ఆ పేషెంట్ అడ్జస్ట్ కాకుండానే ఎక్స్పైర్ అయిన కేసులు ఉన్నాయి.
ఓకే.
ఈరోజు స్టేట్లో మనం ఈ స్టెమీ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ అయిందంటే, ఎంతమంది లైఫ్లు సేవ్ అయినాయి అంటే హయ్యెస్ట్ సక్సెస్ ఈ ప్రోగ్రాంలోనే ఉంది. సో దానికి గాను మన ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి డాక్టర్ని ట్రైనింగ్ చేశాం. సో అంటే ఒక చారీ గారే చెయ్యాలని కాదు, డ్యూటీలో ఏ డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ ఆ టైంకి, అంటే చారీ గారు అన్ని రోజులు రాత్రులు ఉండరు కదా, నైట్ టైం వస్తుంది, ఆ టైంలో ఏ డాక్టర్ ఉన్నా కూడా దాన్ని చేసేటట్లుగా మనం దాన్ని తీసుకున్నాము. అలాగే డయాలసిస్ సెంటర్ అనేది ఇక్కడ బాగా నిర్వహిస్తున్నారు. పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా నేను అడిగాను, బాగా జరుగుతూ ఉంది. సో దానికి మాకు దీనికి ఇంకా కొంచెము ఎక్కువ మందికి సర్వీసెస్ ఇవ్వాలి, ఎక్కువ శాతం ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలి. అందుకోసం మనం ఇంకొక 3 బెడ్స్ ఎక్స్ట్రా బెడ్స్ పెట్టించేసి 10 డయాలసిస్ 10 మంది ఒకసారి ఒకరోజు తీసుకునే ఏర్పాటు ఇవాళ చేయడం జరిగింది. అలాగే అది రాబోయే కొద్ది రోజుల్లో మనకి ఇక్కడ హాస్పిటల్లో ఈఎన్టీ డాక్టరు, చెవి ముక్కు గొంతు డాక్టర్ ఉన్నారు, కంటి డాక్టర్ ఉన్నారు. కానీ మనకి థియేటర్స్, సర్జికల్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. దానికి మనం సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆల్రెడీ అది ప్రాసెస్లో ఉంది. విత్ ఇన్ 2 మంత్స్ మనకి థియేటర్కి సంబంధించినవి అన్నీ వస్తాయి. ఆ 2 థియేటర్స్ కూడా నేను, అంటే మనం వస్తువులు తెచ్చినా అక్కడ మనకి ఫెసిలిటీ ఉందా లేదా చూడటానికి ఇన్స్పెక్షన్కి వచ్చాయి ఈరోజు. సో మనం అవన్నీ ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ క్యాట్రాక్ట్ సర్జరీస్ కానీ ఈఎన్టీ సర్జరీస్ కానీ కూడా మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి అంటే విత్ ఇన్ ఒక 3-4 మంత్స్లో మనం ఇవన్నీ ప్రొక్యూర్ చేసి ఆ సర్వీసెస్ కూడా మనం ఇస్తాము.
నేను నా పర్సనల్గా ఇక్కడ ఆర్థోపెడిషియన్ ఉన్నారు, కానీ మనకి సీఎం లేకుండా ఆర్థో సర్జరీస్ జరగవు. సో ఇంత రిమోట్ ఏరియాలో మనకి ఆ సర్వీస్ కూడా ఉండాలని నేను సీఎం కోసం స్టేట్కి లెటర్ కూడా పెట్టున్నాను. ఎనీ ఛాన్స్ సీఎం కూడా మనం ప్రొక్యూర్ చేసుకుంటే ఇక్కడ మిగతా సర్వీసెస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఆల్రెడీ ఇక్కడ గైనిక్ సర్వీస్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. మెయిన్ నాకు ఇది 50 బెడెడ్ హాస్పిటల్, దీని టార్గెట్ వచ్చి 50 బెడ్స్, 50 డెలివరీస్ అంటే మనకి టార్గెట్స్ లెక్కలో, కానీ వీళ్ళు హండ్రెడ్స్ చేస్తున్నారు. సో డబల్ the target చేస్తున్నారు. ఈ రోజుకి ఇక్కడ 94 అయ్యింది. ఒక చిన్న సిహెచ్సిలో 94 అంటే నెలకి.
నెలకి
ఈ సిహెచ్సిలో 94 అవడం అంటే ఏరియా హాస్పిటల్ వర్క్ ఇక్కడ జరుగుతూ ఉంది. సో that's why మనం ఏరియా హాస్పిటల్ కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. షార్ట్లీ దానికి కూడా 100 బెడెడ్ హాస్పిటల్ కూడా మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. సైట్ ప్రొక్యూర్ అయ్యింది.
ఎక్కడ మేడం?
అది నాకు ఇక్కడ లోకల్ కాదు కదా, ఏరియా ఐడియా లేదు. సైట్ కూడా చూసాము. ఇది మాత్రం మన ఎంసీహెచ్ బ్లాక్ పెట్టేసుకొని మిగతా సర్వీసెస్ అన్ని మనం అక్కడికి షిఫ్ట్ చేస్తాం. ఇదంతా బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఇదంతా చాలా టైం పడుతుంది.
ఎంసీహెచ్ అంటే?
అంటే మాతా శిశు, దానికి ఈ బిల్డింగ్ వేస్ట్ కాకూడదు కదా, దానికి ఇది ఉంచేస్తాము.
మాతా శిశు.
మిగతా సర్వీసెస్ అక్కడికి షిఫ్ట్ చేస్తాం. ఇదంతా మనకి 2 ఇయర్స్ అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవ్వాలి, పర్మిషన్స్ రావాలి, ఇవన్నీ పడతాయి. కానీ ప్రపోజల్ అయితే పెట్టేస్తున్నాం. ఎందుకంటే because ఇక్కడ వర్క్ బాగా జరుగుతుంది, ఫ్లోటింగ్ ఉంది, ప్లస్ ట్రైబల్ ఏరియాలో మనకి సర్వీసెస్ కావాలి. తర్వాత అలాగే మనకి అభీమ్ స్కీమ్ అంటే Ayushman Bharat national health programme కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఎన్హెచ్ఎం ఫండ్స్ తోటి ఇక్కడ మీకు బర్త్ వెయిటింగ్ స్పేసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. అది ఇంకా కంప్లీట్ కాలేదు. అంటే ఏంటంటే పేషెంట్ ఒక్కోసారి ఇక్కడ ఎడ్యుకేషన్ తక్కువ ఉంది కాబట్టి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏంటంటే కొంచెము సిగ్నల్స్ కనిపించగానే హాస్పిటల్కి వస్తారు. వీళ్ళు కొంచెం మోటుగా అలా ఉండి తెలియని తనంతో వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండి లేట్గా వచ్చి పేషెంట్ కొన్నిసార్లు బేబీ డెత్ అవ్వడము, మదర్ ఎక్స్పైర్ అవ్వడము, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా వాళ్ళకి ప్రసవ సమయము వచ్చింది అనగానే మన ఆశా వర్కర్స్ కానీ ఈ బర్త్ హౌసెస్లో వాళ్ళని పెట్టేస్తారు. అంటే మన కంట్రోల్లోనే ఉంటారు వాళ్ళు. పూర్తి స్థాయిలో వాళ్ళకి డెలివరీ పెయిన్స్ రాగానే మన హాస్పిటల్లో డెలివరీ చేస్తారు. అందుకని వాళ్ళకి వెయిటింగ్ రూమ్స్ లాగా పెట్టాం. మనం ఒక రైల్వే స్టేషన్లో వెయిటింగ్ రూమ్స్ ట్రైన్ కోసం ఎలా వెయిట్ చేస్తామో అలా ఈ బర్త్ వెయిటింగ్ రూమ్స్ ఏంటంటే ఈ పేషెంట్స్ ఆ వెయిటింగ్ రూమ్స్లో ఉండి ఎప్పుడైతే వాళ్ళకి డెలివరీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో వెంటనే మన డెలివరీ చేసేస్తాం. అంటే ఇంటి దగ్గర ఉమ్మనీరు పోవడం కానీ, బ్లీడింగ్ అవ్వడం కానీ అలాంటివి వచ్చి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సర్వీసెస్ అందేలోపు ఏదైనా.
చెప్పండి. ఫోటోలు కూడా తీసుకోవాలని రాస్తున్నారు దాంట్లో.
ఎందుకు?
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.